అత్యధికంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్, వార్డు సభ్యులు గెలుపొందడం పట్ల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. అశ్వారావుపేట, భద్రాచలం, ఇల్లందు, పినపాక, కొత్తగూడెం నియోజకవర్గాల్లో ఇటీవల నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు, వార్డు సభ్యులను పొంగులేటి శ్రీనివాసరెడ్డి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు కోరం కనకయ్య, జారే ఆదినారాయణ, పాయం వెంకటేశ్వర్లు, తెల్లం వెంకట్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన సర్పంచ్లు గ్రామాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. రానున్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా విజయఢంకా మోగించాలని తెలిపారు.
పేదవాడికి అందించాలని తాపత్రయపడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఇచ్చిన ప్రతి మాటని కట్టుబడి పేదవాడికి అందించాలని, పేదవాడి భుజము తట్టి భరోసాని కల్పించే విధంగా ఈనాటి మన ప్రభుత్వం చేస్తున్న గడిచిన 2 సంవత్సరాల్లో చేసిన మంచి కార్యక్రమాలే రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా ఎన్నికలు జరిగిన వాటిలలో 70% పైగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులని మంచి మెజార్టీతో గెలిచి మీరు ఇక్కడికి రావటం జరిగింది.
జిల్లా వ్యాప్తంగా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా అశ్వారావుపేట, అదేవిధంగా పినపాక, భద్రాచలం, కొత్తగూడెం, ఇల్లందు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఈరోజు పెద్దల గవర్నీయులు మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్యుల ఆధ్వర్యంలో ఈరోజు అద్భుతంగా 400 పైగా సర్పంచులు గెలవడం మరి చాలా ఆనందాన్ని ఇస్తా ఉంది. అదేవిధంగా ఈరోజు బ్రహ్మాండంగా రేపు రాబోయేటటువంటి గ్రామ పరిపాలన సుపరిపాలనలో సర్పంచులందరూ కూడా మమేకమై గ్రామాల యొక్క అభివృద్ధిని చేయడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు మెండుగా తీసి.